హాయ్ అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? ఏంటి లక్ష్మి కళ్ళజోడు పెట్టుకొచ్చింది అనేసి అనుకుంటున్నారా? తలనొప్పి అండి. ఎప్పటి నుంచి అంటే సిక్స్ మంత్స్ నుంచి. సిక్స్ మంత్స్ ముందు నాకు ఏమైందంటే తీవ్రంగా హెడేక్ లాగా వచ్చింది. టూ డేస్ హెడేక్ వచ్చింది అనగానే మామూలుగా జనరల్గా ఏం చేస్తారు ఎవరైనా, హెడేక్ టాబ్లెట్ ఏదో ఒకటి వేసుకొని, పెయిన్ కిల్లర్ ఏదో ఒకటి వేసుకొని తగ్గిపోయిందా తగ్గిందా త్వరగా తగ్గిపోయిందా తగ్గిపోయిందా అనుకుంటారు కదా. నేనైతే ఆ టైప్లో కాదనమాట. తలనొప్పి అసలు ఎందుకు వస్తుందా అని ఆలోచించాను. వేడేమన్నా చేసిందా ఒంట్లో, లేకపోతే మనం సెల్ అంటే నా డ్యూటీనే సెల్ ఎక్కువ చూసుకోవడం కదా, అంటే యూట్యూబ్ రన్ చేస్తూ ఉన్నాను, అందువల్ల ఏమన్నా కళ్ళకి ఎఫెక్ట్ కొట్టి నరాలకి ఇక్కడ ఏమన్నా నొప్పి ఇక్కడ వస్తుంది అనమాట, అలా వస్తుందా అని చెప్పి త్రీ డేస్ అబ్జర్వ్ చేశాను. మజ్జిగ అన్నమే తిన్నాను, ఒంట్లో హీట్ ఫామ్ అయిందేమోనని చెప్పేసి. అయినా తగ్గలేదనమాట. దగ్గరలో ఉన్న హాస్పిటల్కి అయితే వెళ్ళాను అనమాట. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తలనొప్పి లేదు పొట్టలో నొప్పి, ఏ నొప్పి అయినా సరే వస్తే ముందు అది ఎందుకు వచ్చింది అనేసి ఒక్క క్షణం ఆలోచించి, మనం ఫుడ్ వల్ల నిన్నటి రోజు ఏమన్నా తీసుకొని అది డైజెస్ట్ అవ్వకపోతే వచ్చిందా, లేకపోతే ఇతర కారణాలు ఉన్నాయా అని మనకు ఈజీగా తెలిసిపోద్ది. మన బాడీలో ఏం జరుగుతుందో మనకు ఆల్రెడీ తెలుస్తూనే ఉంటుందన్నమాట. అవేమి తెలుసుకోకుండా తలనొప్పి వస్తే వెంటనే తలనొప్పి టాబ్లెటు, పొట్ట నొప్పి వస్తే వెంటనే ఏదో కడుపు నొప్పికి ఈ పెయిన్ కిల్లర్స్ ఉంటాయి కదా, ఇలాంటివన్నీ వేసుకుంటూ అసలు ఎంత దారుణం అంటే ఆ పరిస్థితి మనం చెప్పలేమన్నమాట. చూసారు కదా నిన్న లెజెండరీ మ్యూజిక్ డైరెక్టర్ అయిన ఇళయరాజా గారి అమ్మాయి భవతారిణి గారు చనిపోయారంట. నిన్న వార్తల్లో చూసే ఉంటారు మీరంతా కూడా. ఆవిడికి ఏదో క్యాన్సర్ అంట, కానీ ఆ విషయం ఆవిడకి చెప్పకుండా అలానే వచ్చారు. ఈవిడికి పాపం ఏంటో నాకేదో అనారోగ్యం ప్రాబ్లం ఉంది అనేసి మాత్రమే తెలుసు, గ్లాడ్ బ్లాడర్లో ఏదో రాళ్ళు ఉన్నాయని మాత్రమే తెలుసు ఆవిడికి. ఇలా క్యాన్సర్ అన్న విషయం కుటుంబ సభ్యులు ఎవ్వరూ చెప్పలేదన్నమాట. ఈవిడికి ఏంటంటే తలనొప్పిగా ఉంది అనిపిస్తే వెంటనే ఒక సిక్స్ ఫిఫ్టీ ఇది పెయిన్ కిల్లర్ ఉంటుంది ఏదో ఒకటి, అది వేసేసుకుంటే అమ్మయ్య తగ్గిపోయింది అనేసి అనుకుంటూ ఉందంట. అంటే మామూలుగా జనరల్గా ఇళ్లలో చెప్తారు కదా, మన పేరెంట్స్ పెద్దవాళ్ళు అంటారు కదా, ఒక పొట్టలో నొప్పిగా ఉంది అని అంటే గ్యాస్ ఫామ్ అయింది కావాలని చెప్పేసి పింక్ సిరప్ ఒకటి ఉంటుంది కదా, ఇక అది సజెస్ట్ చేస్తారు కదా, అది తాగితే తగ్గిపోయిద్దని. ఆవిడ కూడా ఏంటంటే ఎప్పుడు కడుపులో నొప్పి వచ్చినా వెంటనే ఓ టూ స్పూన్స్ ఆ పింక్ సిరప్ తాగేయడం, తలనొప్పి ఎప్పుడు వచ్చినా ఆ సిక్స్ ఫిఫ్టీ పెయిన్ కిల్లర్ ఒకటి వేసేసుకోవడం జరిగేసరికి సివియర్ అయిపోయింది అసలు. అసలు ఆవిడకి ఎందుకు వస్తుంది ఇలా నా శరీరంలో ఇలాంటి మార్పు అనేది తరచూ వస్తుంటే అసలు ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేయాలి కదా. మరి ఆవిడ ఎందుకు అలా అనుకోలేదో మరి ఏమో. ఫోర్త్ స్టేజ్ క్యాన్సర్లో ఇక అక్కడెక్కడికో శ్రీలంకకు తీసుకువెళ్తే ఆయుర్వేదిక్ హాస్పిటల్లో చనిపోయారంట. అది చాలా బాధాకర విషయమే. ఎందుకంటే ఆవిడకి ఎక్కువ ఏజ్ కూడా కాదు. ఇంకా చాలా డబ్బున్న వాళ్ళు కూడా ఇట్లాంటి చిన్న చిన్న మిస్టేక్స్ ఎలా, పెద్ద మిస్టేకే కదా. ఫస్ట్ స్టేజ్ క్యాన్సర్లో ఉన్నప్పుడే ఖచ్చితంగా ఆవిడ్ని మంచి కీమోథెరపీలు వీటి కంటే కంటే ఆయుర్వేదిక్ హాస్పిటల్లో వాళ్ళు బాగా చూస్తున్నారు, త్వరగా క్యూర్ అయిపోతుంది, క్యాన్సర్ తగ్గిపోతుందని అంటున్నారు కదా. అలాంటివి చేస్తే బాగుండునేమో. మనం ఇప్పుడు ఎన్ని అనుకున్నా ఆవిడైతే లేరు కదా, ఇక ఏం చేసేదే లేదు. నేను అనేది ఏంటంటే చిన్న చిన్న మన హెల్త్ పరంగా ఏదొచ్చినా సొంత వైద్యం కొంత మానుకుంటే బెటర్ ఏమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇదివరకటి రోజుల్లాగా అన్ని ఫుడ్డు హెల్తీది కాదు, అంత కాలుష్యం, నీటి కాలుష్యం, వాటర్ పొల్యూషన్, మినరల్ వాటర్లు అలాంటి వాటిలో ఏది క్వాలిటీ ఫుడ్ లేదు. అన్నీ కూడా కల్తీలు కల్తీలు కల్తీలు. అసలు మనం పీల్చే గాలిలో కూడా ఎన్నో రకాల కాలుష్యాలు. ఇలా ఉన్నప్పుడు ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే మరి పెరిగిపోయిన సింప్టమ్స్ అంటే ఇట్లాంటి సమాజంలో ఏంటంటే డాక్టర్ దగ్గరికి వెళ్తే ఉన్న నొప్పి కంటే ఉన్న నాలుగుకి మందేస్తే కొండ నాలుగుకి మందేస్తే ఉన్న నాలుక ఊడిద్ది అంటారే. వచ్చిన జ్వరం అని వెళ్తే ఎంత పొడుగు రాస్తారు మరి డిస్క్రిప్షన్ లాగా ఇదండి మందుల చీటీ క్రిస్టి అది రావట్లేదు నాకు, నోరు తిరగట్లేదు. ఆ టెస్ట్ ఈ టెస్ట్ ఆ టెస్ట్ ఈ టెస్ట్ అని చెప్పి ఇన్ని టెస్టులు చేయడానికి డబ్బులు ఏడున్నాయని చెప్పేసి మెడికల్ షాప్లోకి వెళ్ళి ఏదో ఒక మందు తెచ్చుకొని వేసుకోవడం అనేది మధ్యతరగతి వాళ్ళకి కానివ్వండి, మామూలుగా అందరికీ అలవాటైపోయిన పని. కాకపోతే ఏదో ఒకసారి వచ్చిందంటే ఏదో అనుకోవచ్చు, కానీ తరచూ అదే వస్తుందంటే ఖచ్చితంగా ఒకసారి డాక్టర్ దగ్గరకు వెళ్ళాలి. అలా వెళ్తేనే అసలు సమస్య ఏందని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా క్షుణ్ణంగా చూస్తారు. దానికి తగ్గ వైద్యం కనుక అప్పుడే మనం చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయి అన్నమాట. ఆవిడకి చెప్పకపోవడం ఒక మిస్టేక్, ఆవిడకి చెప్పిన తర్వాత కూడా సరైన వైద్యాన్ని ఎంచుకోకపోవడం ఇంకో మిస్టేక్ లాగా ఇలా అయితే జరిగింది. ఇక ఇదంతా నేను ఎందుకు చెప్తున్నానంటే తలనొప్పి అని చెప్పి ఒక మాత్ర వేసుకోవడం కాదు, అసలు ఆ తలనొప్పి ఎందుకు వచ్చింది, ఇప్పుడున్న ప్రతి ఒక్కరి చేతిలో ఫోన్లు ఉన్నాయి, రేడియేషన్ వల్ల కూడా తలనొప్పి రావచ్చు, వాటర్ ఎక్కువ తాగకపోవడం వల్ల తలనొప్పి అనేది రావచ్చు కదా. వచ్చేది ఎలా ఎందుకు వచ్చింది అని ఆలోచిస్తే పరిష్కారం ఈజీగా అయితే అర్థమవుతుంది. ఫోన్కి దూరంగా ఉండడం, లిమిట్గా ఫోన్ చూడడం, అలాంటివి ఇలాంటివి చేయడం ద్వారా ఏంటంటే మనకి అంత స్ట్రెస్ అయితే ఉండదన్నమాట. ఏదైనా ఒకటి సమస్య ఆరోగ్యపరంగా కానీ దేని పరంగా కానీ వస్తే అది ఎందుకు వచ్చింది, దీనికి పరిష్కారం కూడా ఇక్కడే వెతుక్కునేలాగా, ఫుడ్ ద్వారా వస్తే ఫుడ్ని చేంజ్ చేసుకోవడం, ఇలా చేసుకుంటే బెటర్ అని నా ఒపీనియన్. ఇది ఇంక ఇదే నేను చెప్పాలనుకున్నాను ఈరోజు వీడియోలో. హెల్త్ పరంగా ఎప్పుడు కూడా మంచిగా రూపాయి పోయిద్దన్న కాకుండా మెడికల్ షాప్లో ఇలా ప్రతిసారి పెయిన్ కిల్లర్స్ ఇవి వాడకుండా మంచిగా ట్రీట్మెంట్ అనేది వచ్చిన దానికి తీసుకుంటే బెటర్ అని నా ఒపీనియను. మీరేమంటారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఓకేనా? బాయ్. ఇక ఈ కళ్ళజోడు అంటారా, ఇక మేడం దగ్గరకు వెళ్తే మేడం చెప్పింది ఏంటంటే, నువ్వు చేసే వర్క్కి ఫోన్ వల్లే తలనొప్పి వస్తుంది కాబట్టి వర్క్ చేసినంతసేపు ఇది మాత్రం ఖచ్చితంగా పెట్టుకో అన్నారు. ఇక ఆవిడ ఏదైతే చెప్పారో ఇక అదే అయితే ఫాలో అయ్యానమాట. ఇక ఈ స్పెట్స్ అయితే ఇచ్చారనమాట. ఇలా కాకుండా వచ్చిన ప్రతిసారి నేను ట్యాబ్లెట్ వేసుకుంటూ వేసుకుంటూ ఉంటే ఏముండేదో ఆ క్షణానికి తగ్గేది, కానీ దాని పర్యవసానం అంటే దాని ఎఫెక్ట్ ఏమంటుందంటే అసలు తర్వాత తర్వాత కిడ్నీకి ఎఫెక్ట్ కొట్టేస్తాయి టాబ్లెట్స్ ఏవైనా సరే, pain killers. So pain killers జోలికి వెళ్ళొద్దు. డాక్టర్ గారి పర్యవేక్షణలో మంచిగా మందులు వాడటం బెటరు. లేకపోతే అంటే చూసారుగా మన సొంత వైద్యాలు చేస్తే ఇలానే అయితే ఉంటుంది. ఓకేనా? బాయ్.